Hi friends, welcome back to our channel. Friends చూడండి, మా గార్డెన్లో ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా. చూడండి ఈ ఫ్లవర్స్, ఈ ఫ్లవర్స్ పేరేంటి మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి చాలా బాగున్నాయి. అలాగనే దీంతో పాటు ఫస్ట్ ఒక రోజ్ ఫ్లవర్ కూడా చూపించాను కదా. సో ఆ రోజ్ ఫ్లవర్తో పాటు ఇంకా కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక రోజ్ ఫ్లవర్ అని చూడండి, చాలా బాగుంది రోజ్ ఫ్లవర్. చూడండి ఫ్రెండ్స్. ఓకే, అయితే మొత్తానికి ఈ వీడియో వచ్చేసి మా గార్డెన్లో ఉన్నటువంటి కాకరకాయలను అయితే ఈరోజు కోయబోతున్నాము. సో కాకరకాయల హార్వెస్ట్ అన్నమాట. సో చూద్దాం. సో ఫ్రెండ్స్, ఎందుకో చెట్టు అంతా కూడా పండిపోతుంది. ఇంకా ఈ లాస్ట్ సారిగా ఈ కాకరకాయలు తీసేసి చెట్టును అయితే తీసేద్దాం అనుకుంటున్నాం. లేదు దీనికి ఏదైనా మందు మీ దగ్గర తెలిసినట్లయితే సజెస్ట్ చేయండి. చెట్టు అంతా కూడా ఇలా ఎండిపోయినట్లుగా అయిపోతుంది. ఎందుకో ఇది వర్షాలు వచ్చాయి, మందు వేసాము, నీళ్ళు పోసాము, అయినా పడిపోయి అయిపోతుంది. సో చాలామంది చెప్పారు ఫైవ్ సిక్స్ మంత్స్ తర్వాత చెట్టు అంతా పండిపోయి ఎండిపోతుందని చెప్పారు. సో అది అలా అయిపోతుంది అనుకుంటున్నా. ఇదే ఐదు నెలలు అయిపోయి ఆరో నెలలు వస్తుంది. సో ఇంకా కాకరకాయలు కూడా పూత కూడా ఏం కనిపించట్లేదు ఎక్కడ కూడా. సో ఉన్న కాకరకాయలు కోసేసి ఇంక ఈ చెట్టుని తీసేద్దాం అనుకుంటున్నాం. సో ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాం. సో ఇప్పటికి వచ్చేసి చాలా సార్లు కాకరకాయలు కోసాం ఫ్రెండ్స్. ఇది ఇంకా లాస్ట్ టైం అనుకోవచ్చు. దగ్గర దగ్గర పది కా పది సార్లు అయితే కాకరకాయలు కోసి ఉంటాము. కోసిన ప్రతిసారి కూడా కేజీ పైన కాకరకాయలు అయితే వచ్చాయి మాకు. పెద్ద పెద్దవి ఉన్నాయి, పండిపోతున్నాయి అన్నీ, ఇంకా రావేమో కాయలు. గోంగూర ఫ్రెండ్స్, ఎంత గోంగూర ఉందో చూడండి. గోంగూర చాలా చెట్లు ఉన్నాయి. చాలా సార్లు కోసాం. మా ఎంత కావాలి గోంగూర, ఒక చెట్టు గోంగూర ఉండగా మనకి ఇంట్లో కూర సరిపోద్ది. కానీ చాలా వేసాము, ఉన్నాయి. పీకాలంటే మనసు రావట్లేదు. సో చాలా ఉంది గోంగూర అయితే. ఈ చెట్లని మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. వీటిని వచ్చేసి మేము సీతమ్మ జడబంతి పూలు అంటాము. సో చాలా పెద్దగా పెరిగిపోయినవి. పెరిగిపోవటం వల్ల వాటిని నేను ఇట్లా కట్ చేసేసాను అనమాట. కట్ చేస్తే పక్కన పిలకలు వచ్చి బాగా పూలు వస్తాయని. అలానే బంతి మొక్కలు కూడా ఏపుగా పెరిగినాయి కానీ పూలు అయితే రావట్లేదు అని చెప్పి కట్ చేసేసాను. సైడ్ మీద పిలకలు వస్తున్నాయి చూడొచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కాకరకాయలు కోసాము. కాకరకాయలు అయితే చాలా వచ్చాయి. ఎన్ని ఇవి దగ్గర దగ్గర ఒక రెండు కేజీల కాయలు అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది. చూడండి, పెద్ద పెద్ద కాయలు కూడా ఉన్నాయి, లావు లావు, మంచి లావుగా కూడా ఉన్నాయి కాయలు. ఇంకా ఫస్ట్ టైం మేము కోసినప్పుడు అయితే చాలా లావుగా వచ్చాయి. అన్ని కాయలు కూడా సేమ్ సైజులో వచ్చాయి, పెద్ద పెద్దగా. సో మేమే కాకుండా మా ఇళ్ళ పక్కన వాళ్ళకు కూడా ఇవ్వడం అయితే జరిగింది. మేము ఎన్నిసార్లు వండుకుంటాం కాకరకాయ కారం, కాకరకాయ పచ్చడి. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క వీడియో అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఏదైనా అప్డేట్ ఉంటే చెప్తాము. So thank you friends for watching.